ఇక్కడ లక్షలకు లక్షలు కోట్లు డొనేషన్లు అందించి పెద్ద పెద్ద చర్చిలు కట్టడానికి శ్రీకాకుళం జిల్లా కవిటి మండలంలో జరిగినటువంటి సంఘటన ఇది.
ఎక్కడైనా కనపడ్డారో తొక్క తీసేస్తాను ఒకదాన్ని.
ఒక పథకం తీసుకొచ్చారు. ఆ పథకం ఏంటంటే అడవిల్లో జీవిస్తున్న 83 ఏనుగుల్ని చంపేసి ప్రజలకి ఆహారంగా అందించారంట. ఏంటండి అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. ఈరోజు రెండు అద్భుతమైన సంఘటనలు మీకు చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. అయితే శ్రీకాకుళంలో మరొక సంఘటన జరిగింది. అదేంటో ఒక్కసారి మీరు చూడండి, తర్వాత చూశారు కదా మిత్రులారా, శ్రీకాకుళంలో కవిటి మండలం, శ్రీకాకుళం జిల్లా కవిటి మండలంలో జరిగినటువంటి సంఘటన ఇదేంటంటే సుమారు ఒక 60 మంది దాకా డీజేలు గీజేలు పెట్టుకొని కరపత్రాలు పట్టుకొని ఆ మండలంలో పడ్డారన్నమాట. అందులో ఒక గ్రామంలో పడ్డారు. అది ఏంటని చూస్తే మత ప్రచారం. అందరు ఇళ్ళకి వెళ్ళి పాంప్లెన్స్లు వచ్చి ఏం చేస్తున్నారంటే, ఏసే నిజదేవుడు, ఏసుని మాత్రమే నమ్మాలి, మిగిలిన చెట్టు చేమల్ని పుట్టల్ని విగ్రహాల్ని మొక్కద్దు అంటూ బీభత్సంగా అడవిడి చేసుకుని డీజేలు పెట్టుకుని వెళ్తున్నారు 60 మంది. ఇదంతా చూసి ఎర్రెత్తినటువంటి శ్రీకాకుళం కవిటి మండలం యువత వాళ్ళని గట్టిగా ఎదిరించి ఇంకోసారి మా ఈదులోకి వచ్చారంటే తన్ని తరిమేస్తామని చెప్పి గట్టి వార్నింగ్ ఇచ్చి మరీ అక్కడి నుండి తోలేశారండి. ఒక అద్భుతమైన సంఘటన. మరొక సంఘటన చూడండి, తర్వాత మాట్లాడండి.
మళ్ళీ చెప్తుంది మీకు తెలుసు కదా అని. ఎక్కడైనా కనపడ్డారో తొక్క తీసేస్తాను ఒకదాన్ని. ఎలాగో తమ సిగ్గులేదంటే మా వయసులో పెద్ద ఉన్నా మీ బాబు మీ అమ్మ మీ ఆయన కూడా హిందూ ధర్మంలో పుట్టుంటాడు, హిందూ ధర్మంలో పుట్టుంటాడు. ఈ రోజు సిగ్గులేదు ఈ ధర్మంలోకి వెళ్ళి.
మత ప్రచారం చేయడానికి వచ్చారు అనకాపల్లిలో.
ఎవడగా నీకు ఎక్కడ ఉంది వీడు ఆటో.
అన్న బుక్స్ పట్టుకో, బండ్లో పెట్టు. పట్టు.
ఇసరద్దు.
ఈ సంఘటన ఎక్కడ జరిగిందంటే అనకాపల్లి జిల్లాలో జరిగినటువంటి సంఘటన. ఒక 5 గొర్రెలు, ఆడగొర్రెలు, ఒక ఆటో మాట్లాడుకొని మత ప్రచారం చేయడానికి మొదలెట్టినాయి. వాళ్ళ బ్యాగుల నిండా ఎక్కడి నుండి వచ్చినాయో తెలియదు కానీ నల్లట్ట పుస్తకాలు బ్యాగుల నిండా కూడా. ఈ ఎవడు వాటిని ముద్రిస్తున్నాడో, ఎవడు కొట్టిస్తున్నాడో, వీళ్ళందరికీ ఎవరు సప్లై చేస్తున్నారో, వీళ్ళందరూ తిరగడానికి డబ్బులు ఎవరిస్తున్నారో, ఇవన్నీ బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఈ పాస్టర్లు దశమ భాగాలు అలాగే విదేశాల నుంచి వస్తున్నటువంటి ఈ ఫండింగ్ ద్వారా దేశాన్ని రాష్ట్రాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకున్నారని అర్థమైపోతుంది. దాన్ని చూసినటువంటి ఆ ఆటో డ్రైవర్ సోదరుడు గట్టిగా ఎదిరించి, మీలాంటి వాళ్ళకి నా ఆటోలో స్థానం లేదు, మీరు మతం మార్చడం కోసం, అక్రమ మత మార్పిడి కోసం, జనాల్ని మభ్యపెట్టడం కోసం, 420 యాసాలు వేయడం కోసం నా ఆటోని వాడుకున్నట్లయితే నేను అసలు ఒప్పుకోనని చెప్పేసి వాళ్ళని దింపేయడమే కాకుండా మందలించి ఇంకొకసారి ఇలాంటి తిక్క తిక్క యాసాలు వేయద్దని చెప్పేసి ఆ బుక్స్ అవన్నీ కూడా కిందకి దింపేయడం జరిగింది. ఇలాంటి అద్భుతమైనటువంటి చైతన్యం మన హిందూ ధర్మంలో, హిందూ యువతలో రావడం చాలా గర్వకారణం. చివరిగా ఒక యథార్థ సంఘటన మీకు చెప్తున్నాను. ప్రపంచంలో సుమారు 30 క్రైస్తవ దేశాలు అడుక్కు తింటున్నాయి, తెలుసా మీకు? ప్రపంచంలో 30 దేశాలకు పైగా అడుక్కు తినే పరిస్థితి. వాళ్ళకి తిండి లేదు, నిద్ర లేదు, ఎప్పుడూ దోచుకోవడం, గొడవలు, హత్యలు, కొట్లాట్లు, మానభంగాలు ఇవే జరుగుతున్నాయి అన్నమాట. అలాంటి దేశాల్లో ఒక దేశం నమీబియా. ఈ నమీబియా కూడా సుమారు 94% క్రైస్తవులు ఉంటారన్నమాట. ఈ నమీబియా అనే దేశంలో 94% క్రైస్తవులు. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే రీసెంట్గా ఒక పథకం తీసుకొచ్చారు. ఆ పథకం ఏంటంటే అడవిల్లో జీవిస్తున్నటువంటి ఏనుగులండి, పాపం సుమారు 83 ఏనుగుల్ని చంపేసి ప్రజలకి ఆహారంగా అందించారంట. ఏంటండి, ప్రజలకి ఆహారంగా అందించారంట 83 ఏనుగులు. అలాగే కొన్ని వేల అడవి జంతువుల్ని, ముఖ్యంగా జిరాఫీస్ని కూడా చంపేసి ప్రజలకు ఆహారంగా అందిస్తున్నారండి. ఎందుకంటే అక్కడ అన్నము రామచంద్ర అంటూ కరువు కాటకాలతో చచ్చిపోతుంటే జనం వాళ్ళు బతికించడం కోసం ఈ యొక్క పథకం ప్రభుత్వం తీసుకొచ్చింది. అంటే చూడండి, ఒక ఏనుగుల్ని చంపి తినే స్థాయికి ఆ దేశం దిగజారిపోయింది. అది కూడా క్రైస్తవ దేశం. ఇక్కడ లక్షలకు లక్షలు కోట్లు డొనేషన్లు అందించి పెద్ద పెద్ద చర్చిలు కట్టడానికి, క్రిస్మస్ వస్తే పెద్ద పెద్ద ఈవెంట్లు నిర్వహించడానికి క్రైస్తవ దేశాల నుండి లక్షల కోట్లు ఫండింగ్ వస్తుంది కదా. మరి అది క్రైస్తవ దేశం వాళ్ళ ఆకలి తీర్చడానికి కనీసం ఒక 1000 కోట్లు కూడా ఈ క్రైస్తవ దేశం ఏదైతే ఈ మత మార్పిడి ముఠాలకి అందిస్తున్నటువంటి క్రైస్తవ దేశాల ఫండింగ్ ఆ దేశానికి ఎందుకండి ఇవ్వట్లేదు? వాళ్ళ ఆకలి తీర్చడానికి ఎందుకండి వీళ్ళు డబ్బులు ఇవ్వట్లా? మన దేశం మీద ఎందుకు పడుతున్నారు? మన దేశం మీద చర్చిలు కట్టడానికి, మత మార్పులు చేయడానికి ఎందుకు డబ్బులు ఇస్తున్నారంటే అక్కడ మతం మార్చడానికి అంటూ ఎవరూ లేరు. ఎందుకంటే 94% మంది ఆల్రెడీ క్రైస్తవులు ఉన్నారు కదా. వాళ్ళకి పెడితే ఏంటి, పెట్టకపోతే ఏంటి, అయిపోయింది క్రైస్తవ దేశం.
మన భారతదేశంలో మాత్రం మతం మారడానికి, మతం మార్చడానికి చాలామంది హిందువులు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఖర్చు పెట్టి అక్రమంగా మతం మార్చి వాళ్ళ దగ్గర ఎంత దోచుకోవాలో అంత దోచుకొని ఈ నమీబియా లాంటి జింబాబ్వే లాంటి దేశాల్లాగా మార్చేసి మన దేశాన్ని కూడా పిప్పి పిండి చేసి వదిలేద్దామని వీళ్ళ ప్లానింగ్. ముందు ఖర్చు పెడుతున్నారంటే తర్వాత దోచుకోవడం కోసం అని ఇప్పటికైనా అర్థమైందా? ఇలాంటి క్రైస్తవ దేశాల్లో 30 దేశాలకు పైగా అడుక్కు తింటుంటే అన్నంలో రామచంద్ర అంటుంటే అక్కడ మీ క్రీస్తు, మీ పరిశుద్ధ గంధం, అక్కడ మీ దేవుడు ఎందుకు వాళ్ళకి ఆకలి తీర్చలేకపోతున్నాడు చెప్పండి? పోనీ మన భారతదేశంలో చాలా పెద్ద దేశం అనుకుంటున్నారా? ఎక్కువ జనాభా ఉన్నది అనుకుంటున్నారా? అది కూడా కాదు. నమీబియా లాంటి దేశాలు 100 దేశాలు కలిపితే మన భారతదేశం. కొన్ని లక్షల మంది అడుక్కు తిని బతికేస్తున్నారు మన దేశంలో. అంటే అక్కడ 58%కి పైగా అన్నమో రామచంద్ర అంటూ చచ్చిపోతుంటే మన దేశంలో 80%కి పైగా కడుపు నిండుతుంది ఇంత పెద్ద దేశంలో కూడా. అంటే చూడండి, దేవుడు అక్కడున్నట్ట ఇక్కడున్నట్ట, ప్రభావం వాళ్ళ దగ్గర ఉన్నట్ట మన దగ్గర ఉన్నట్ట. ఈ విషయాలు చెప్పడం కోసమే మీకు ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో నచ్చితే మాత్రం ఎక్కువ మంది ప్రజలకు షేర్ చేయండి, ఎక్కువ మంది మన హిందువుల్లో చైతన్యం కల్పించండి. జై శ్రీరామ్. నేను మీ కేడిఆర్. జై Krishna Dharma Rakshana, జై భారత్.